జగనన్న సైనికులతో ఉరకలేసే ఉత్సాహంతో కదం తొక్కుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ జగనన్న అభిమానాన్ని నింపుకున్నటువంటి కార్యకర్తల సంవత్సరానికి ఈ రాష్ట్రానికి అద్భుతమైనటువంటి స్వాగతం. నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ రానున్నటువంటి జనం, ఇంత జనం మధ్యలో ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు అతిథులను గౌరవించాలని, వారితో ఫోటో దిగాలని మీకు ఆశ ఉంటుంది. అది తప్పు లేదు కానీ ఒకరికి తీసి ఇంకొకరికి తీయకపోవడం అనేది చాలా తప్పు. కాబట్టి ఈసారి మళ్ళీ మేడం గారు వస్తారు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడం ఖాయం. రోజమ్మ గారు మరొకసారి మంత్రి కావడం ఖాయం. మళ్ళీ ఆ హోదాలో ఎర్రగొండపాలెంకి రావడం ఖాయం. కాబట్టి మీకు మాటిస్తున్నా, ఖచ్చితంగా మళ్ళీ రోజమ్మ గారిని మళ్ళీ తీసుకొస్తా, మీ అందరితో ఫోటో తీపిస్తా. ముగ్గుల పోటీలు కూడా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి కనబడేది ఉంది. ఈ ఎద్దుల పోటీల్లో కూడా ఇప్పటి వరకు వచ్చినటువంటి ఎద్దులు చాలా బలమైన, రాష్ట్రంలో కాదు దేశంలో వీటికి మించినటువంటి ఎద్దులు లేవు. 4 రాష్ట్రాల నుంచి ఎద్దులు వచ్చాయి. సీనియర్ ఎద్దులు అంటే ఎప్పుడైనా 10 జోడీలు వస్తాయి వాళ్ళు. అలాంటిది 16 జోడీలు తెలంగాణ నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్ర నుంచి, నలుమూలల నుంచి ఎద్దులు వచ్చాయి. మంచి పోటీ ఉంటుంది. ఖచ్చితంగా మీ యొక్క నమ్మకం వమ్ము కాదు, హోరాహోరీ పోటీగా జరుగుతుంది. కాబట్టి వీక్షించండి. నాయకులకి కార్యకర్తలకి దిగండి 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 అని ఇబ్బంది పెట్టాలని ఏమనుకోవద్దు. ఈ కార్యక్రమం సక్సెస్ కావాలంటే మనందరినీ కంట్రోల్గా ఉండాల్సిందే. కాబట్టి అన్నిటిగా భావించకుండా ఇది అయిపోయిన తర్వాత మేడం గారు మాట్లాడిన తర్వాత నేను కూడా వెళ్తాను, మళ్ళీ వస్తాను. పెద్దలు అన్నగారు శైలజానాథ్ గారు, మాజీ మంత్రివర్యులు, ఎప్పటి నుంచే రాజశేఖర్ రెడ్డి గారితో మంత్రి పదవి మన రాజైన తల్లి, మన రాజైన రాజన్నతో కలిసి క్యాబినెట్ పంచుకున్నటువంటి నాయకులు వారు కూడా మాట్లాడతారు. ఆ తర్వాత అందరూ జాగ్రత్తగా, సంతోషంగా, తొక్కిసలాట లేకుండా, ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండాలనేది నా తపన. Thank you. మన ఫైర్ బ్రాండ్ రోజమ్మ గారు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్.
పెట్టా అన్న, బీరం బుల్స్దేనా? వాళ్ళు వేరే వాళ్ళ పేర్లు పెట్టారు.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఎక్స్ మినిస్టర్ అయిన తల్లిదండ్రులు గారికి, అలాగే మీ మా ప్రియతమ నాయకుడైన తాటిపర్తి చంద్రశేఖర్ గారికి, వేదిక మీద ఉన్న, వేదిక కింద ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా కన్నుల పండుగగా ఉంది. ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. సో పండుగ అంటే ఇది పండుగ అంతేనా? సో సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. సంవత్సరంలో మొదటి రోజు, మొదటి నెలలో వచ్చే పండుగ, 3 రోజులు జరుపుకునే పండుగ. రైతు చేతికి పంట వస్తే ఆ పంటని వాళ్ళ పెద్దలకు పెట్టి గౌరవించే సంస్కృతి ఉన్న పండుగ. మరి రైతులకు నచ్చిందేంటి? ఎడ్ల పందాలు. ఆ ఎడ్ల పందాల్ని ఈ రోజు మన అన్న చంద్రశేఖర్ గారు రాష్ట్రం తిరిగి చూసే విధంగా అంగరంగ వైభవంగా ఈ రోజు జరుపుతున్నారు. సో దీంట్లో భాగస్వామి అయ్యే అవకాశం నాకు ఇచ్చినందుకు అన్నకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మిగతా ఒంగోలు గిత్తలకు పేరు వచ్చిన ఈ జిల్లాలో జరగడం అది వేరే లెవెల్. సో ఎడ్ల పందాలు చూడడానికి ఇంత దూరం వచ్చాము. ఇక్కడ చూస్తుంటే ఒళ్ళు జలధరిస్తుంది. ఎందుకు? ఎందుకు? ఎర్రగొండపాలెం గడ్డ జగనన్న అడ్డ, ఎర్రగొండపాలెం అడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా. లేటుగా వచ్చిన రాజకీయాలకి లేటెస్ట్ గా ఈ సునామీలో కూడా ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆయనే ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అని ప్రూవ్ చేసుకున్నారు. నిజంగా జగనన్న జెండాని చేతిలో, జగనన్నని రాజశేఖర రెడ్డిని గుండెల్లో పెట్టుకున్న మీ అందరికీ నా పాదాలు వందనాలు. ఎందుకంటే రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, కూటమి ప్రభుత్వానికి చేయడానికి పని లేదు, ఎందుకంటే చేసే మనసు లేదు కాబట్టి. సో ఎర్ర రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ అందరినీ బెదిరిస్తూ అమ్మ పెట్టదు అడుక్కుని నీరు అన్నట్టుగా వాడ పెట్టడు, వాడ చేయడు, ఎవరైనా చేస్తే చూసి సహించలేడు, బెదిరిస్తాడు, భయపెడతాడు, లేదా కేసులు పెడతాడు. ఇవి మీకు కూడా తెలిసి ఉంటుంది. ఈరోజు చూస్తున్నారు, అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఎడ్ల పందాలు చేయడం చేత కాదు, ముగ్గుల పోటీలు చేత కాదు. ఎందుకంటే ప్రజలు రారు. ప్రజలకు ఏమైనా చేస్తేనే కదా ప్రజలు వస్తారు. ప్రజలు రాకపోతే ఏ పోటీలు పెడతారు? సో రాష్ట్రంలో కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా పేదవాడు అర్హుడంటే పనిచేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వెనుక పనిచేసిన ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రమే. అందుకే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా సింహం సింహమే. జగనన్న పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు సింహం లాగా ఎక్కడికి వెళ్ళినా మీ అభిమానంతో, మీ ఆశీర్వాదంతో మేము తలెగరేసి కాలెగరేసి వెళ్ళగలుగుతున్నాం. ఈ రోజు రాష్ట్రంలో మనం చూస్తున్నాం, సంక్రాంతి పండుగని ఈరోజు మన ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు దాదాపుగా 4-5 రోజులుగా ఎంత ఘనంగా చేస్తున్నారు. 4 రాష్ట్రాల నుంచి ఈ రోజు ఎద్దులు వచ్చి పోటీ చేయడం మనం చూస్తున్నాం. ఇక్కడ చూస్తే అధికారంలో ఎవరున్నారయ్యా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు కూటమి ప్రభుత్వం విజయం విజయం కాదు, అది ఈవీఎంలతో తీసిన దొంగ డబ్బా అనేది. ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు. మన పార్టీలో ఏ ప్రోగ్రాం పెట్టినా, ఎక్కడికి నాయకుడు వెళ్ళినా పొలాన్ని ఇంతమంది అభిమానులు వస్తున్నారంటే విజయం జగననే, ప్రభుత్వం మనదే. కానీ దొంగ దెబ్బతో వాళ్ళు అధికారంలో కూర్చున్నారు. వాళ్ళు చేసిన దొంగ దెబ్బ ఏంటో ప్రపంచానికి చాటి చెప్పాలి అంటే రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ లో మనం కొట్టే దెబ్బకి కూటమి అప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఈరోజు మా జిల్లాలో ఉంటాడు చంద్రబాబు నాయుడు నారావారిపల్లెలో. ఆయన రాజకీయం నుంచి ఎప్పుడు లేని పల్లెలో రాజశేఖర రెడ్డి గారిని చూసి, పులిని చూసి నక్క వాతలు పట్టుకుందన్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు పులివెందుల్లో ఎప్పుడు ఫ్యామిలీతో ఉండటం చూసి ఈయన కూడా ఈ మధ్యలోనే నేర్చుకున్నాడు. అంతకుముందు ఎప్పుడు కూడా నారావారిపల్లికి వచ్చింది లేదు. అక్కడికి వస్తాడు, పట్టుబట్టు కట్టుకొని పచ్చ ఛానళ్ళ ముందర ఏ విధంగా నటన నటిస్తారో మనం చూస్తున్నాం. నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు. ఎందుకంటే నిజం మాట్లాడితే చంద్రబాబు నాయుడు తల 1000 ఒక్కలవుతుందని ముని శాపం పెట్టాడంట. అందుకని ఎప్పుడు నిజం చెప్పడు. ఈ రోజు కూడా మీరు చూస్తే మార్నింగ్ రాష్ట్రంలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారంట. సూపర్ 6 సూపర్ హిట్ అంట. రైతులైతే అబ్బాబాబా అసలు ఆనందానికి అంతులేదంట. అంత సిగ్గు లేకుండా, అంత కన్నార్పకుండా అబద్ధాలు చెప్తుంటే ప్రజలు ముక్కులు వేసుకోమన్నారు. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో సూపర్ 6 సూపర్ ఫ్లాప్, అవునా కదా? అలాగే రైతుల పండుగ ఇది. రైతులకి చంద్రబాబు నాయుడు ఏం చేశారో ఒక్కరు చెప్పండి. ఇస్తానన్న రైతు భరోసా ఇచ్చారా? సంవత్సరానికి 20,000 ఇస్తానన్నాడు, 2 సంవత్సరాలకి 40,000 ఇవ్వాలి. 10,000 ఇచ్చి 30,000 పంగనామాలు పెట్టాడు. ఇక రైతులు ఏ విధంగా సంతోషంగా ఉంటారో చెప్పండి. రైతులకి పండించిన పంటకి పండించాలంటే యూరియా లేదంటాడు, యూరియా లేదంటాడు, పండించిన తర్వాత గిట్టుబాటు ధర లేదంటాడు. మరి గిట్టుబాటు ధర రైతు కాకుండా రైతు సంతోషంగా ఉన్నాడంటే నిజమేనా? రైతు సంతోషంగా ఉన్నాడా?
మరి ఈ రోజు సిగ్గు లేకుండా రైతులు సంతోషంగా ఉన్నారు. రైతులంతా పండుగ అద్భుతంగా చేసుకుంటున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీతో ఉండి మీ సంతోషంలో పాలు పంచుకొని మీకోసం ఈరోజు సంబరాలు చేస్తున్నారు కాబట్టి మీరు సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఏం మనకి సంక్షేమాన్ని ఇవ్వలేదు, అభివృద్ధి ఇవ్వలేదు, ముఖ్యంగా రైతులకి మద్దతు ధర ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం నాయకులు తెలుసుకోవాలి, రైతులను మీరు మోసం చేశారు, మహిళలను మోసం చేశారు, వ్యాపారస్తులను మోసం చేశారు, అలాగే ఈ రోజు టీచర్స్ ని మోసం చేశారు.
సోషల్ మీడియానా? సోషల్ మీడియానా మామూలుగా లోకల్ నీటా? ఆరి కనపడదా?
ఈ మోసం చేసిన వీళ్ళందరూ కూడా ఒక్క పార్టీ మీద తెచ్చి కూటమి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం పట్టించడానికి రెడీగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇది మా లోకల్.
మీరందరూ చెప్పంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనుకోవచ్చు.
అన్న ఛానల్ ఏది ఇది? Hari Ongole bulls. Hari Ongole bulls. Hari Ongole. Hari Ongole bulls.
ఒకరోజు ఒంగోలులో పుట్టానంటాడు, ఒకరోజు చిత్తూరులో పుట్టానంటాడు, ఒకరోజు నెల్లూరులో పుట్టానంటాడు, ఒకరోజు శ్రీకాకుళంలో పుట్టానంటాడు. ఎక్కడ పుట్టాడో ఆయనకే తెలియదు.
Score చెప్పు.
ఇక్కడ వస్తే ఆంధ్రప్రదేశ్ అంటే నా ప్రాణం అంటాడు, అక్కడ వస్తే రాయలసీమ అంటే ప్రాణం అంటాడు, తెలంగాణకి వెళ్తే తెలంగాణ అంటే ప్రాణం అంటాడు.
పీవీఎస్ స్కోర్ చెప్పు.
ఒక్క మాట మీద నిలబడు, ఒక్క కాలు మీద నిలబడతాడు. ఎప్పుడైనా రెండు కాళ్ళ మీద నిలబడతాడు చూసారా పవన్ కళ్యాణ్? ఇట్లా అంటుంటాడు, ఇచ్చేటప్పుడు సరిగ్గా రాదు.
ఎవరు ఏనా కొండపేట కాసారా?
అందరూ అపోజిషన్ లో ఉన్నా, ఎమ్మెల్యేలు ఉన్నా, ఓడిపోయినా ప్రజల మధ్యలో ఉండి ప్రజలతోనే సంక్రాంతి సంబరాలు చేసుకుంటుంటే
సార్
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం చేస్తే హైదరాబాద్ లో కూర్చోంటారు.
ఎవరు వాళ్ళిద్దరు కలిసి వచ్చింది వాళ్ళ.
ఏం అవసరం హైదరాబాద్ లో? 10 రోజుల ముందే వచ్చి రెండు మూమెంట్లు వేసి వెళ్ళారు. అంతకుముందు అందరూ చెప్పులకి పనిచేస్తారని అనుకున్నా.
వెళ్ళిపోయింది వాళ్ళ.
సో ఆయన మాట్లాడే మాటలకి ఆయన చేతులకి ఎక్కడ సంబంధం ఉండదు.
నా బిడ్డ
అధికారంలో రాష్ట్రానికి ముందు అనుకుంటాడు, ఒక్కసారి గెలిపించరా, ఒక్కసారి గెలిపించరా, ఒక్కసారి గెలిపించరా.
ఇదే ఇది.
గెలిపించాక ఎవరు అంటాడు. ఇది ఒక విషయమో మనకు అర్థం కాదు.
ఏముంది వచ్చే జనాలు చూడు.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో చనిపోయిన సుగాలి ప్రీతి కోసం వైఎస్ఆర్సీపీలో మనందరి దగ్గర పవన్ కళ్యాణ్ అధికారం వస్తే మొదటి కేసుగా సుగాలి ప్రీతిని తీసుకొని ఆ తల్లికి న్యాయం చేస్తానన్న వ్యక్తి తల్లికి ఈ రోజు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఎవరైనా ప్రశ్నిస్తే ఈ రోజు కొత్త నాటకం.
మనల్ని మొత్తం తీసి పక్కన తెంగుతారు.
ఈ మధ్యలో చూస్తుంటే 2 రోజులుగా జపాన్ తిరుగుతున్నారు.
ఆమెనే ఉంచేది.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఏం కసరత్తు చేస్తే ఫోటోలకి పోజులు ఇస్తున్నారు. ఏంట్రా స్వామి, ఎన్టీఆర్కి నేను వచ్చినట్టు ఈ రోజు నాకు వచ్చేస్తాడా అని రెండు రోజులు చంద్రబాబు నాయుడుకి తెలిసిపోతారు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఒకరి తప్పుల్ని ఒకరు చూసుకుంటూ, సరి చేసుకుంటూ, ఒకరి ప్యాకేజీలు ఒకరు తీసుకుంటూ, ప్రజల్ని గాలి వదిలేసి, రాష్ట్రాన్ని గాలి వదిలేసి, వాళ్ళ సంబరాలు వాళ్ళ సంబరాలు చూసుకోవడానికి నమ్మకుండా వాళ్ళని తిప్పి కొట్టే విధంగా ఉండాలని కూడా అందరినీ కోరుకుంటున్నాను. చూస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నోరు తెరిస్తే కేసు పెడతారని బెదిరిస్తున్నారు. తుమ్మితే కేసు, దగ్గితే కేసు, కేసు కోస్తే కేసు, కోడి కోస్తే కేసు. ఆ మేము తలకాయ లేపేస్తే కేసు ఉండదు. మనం కేసు కోసినా కూడా కేసు అంటున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నా, ఎవరెవరు కేసులు పెడతారో పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, అన్ని రాసుకుంటాం.
యూట్యూబా?
నేను అధికారంలోకి వచ్చేది సత్యం, జగనన్న ముఖ్యమంత్రి అయ్యేది సత్యం.
ఆన్ చేసా.
ఆ రోజు మీరు అమెరికాలో ఉన్నా, ఆఫ్రికాలో ఉన్నా, అస్సాంలో ఉన్నా, పక్కన
2345611.
మీరు భయపెట్టే భయపడటానికి ఇక్కడ ఉన్నది శ్రామికులు కాదు. వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జగనన్న అండతో మేము
Hari Ongole bulls.
ఈ రోజు ఈ సంక్రాంతి సంబరాన్ని కూటమి ప్రభుత్వం వల్ల ఎన్ని కష్టాలున్నా మీకు సంతోషాన్ని ఇవ్వడం కోసం తాటిపర్తి చంద్రశేఖర్ అన్న ఎంతో ఖర్చుతో కూడిన పనిది.
Hari Ongole bulls.
వ్యయ ప్రయాసలు వచ్చి అధికార పార్టీ వచ్చింది ఒక దమ్మున్న నాయకుడిగా తీసుకొని ఈరోజు మీకోసం ఇంత ఘనంగా చేశారు. సో మీ అందరి ఆనందాన్ని చూసి ఆయన ఆనందపడుతున్నారు. ఆ ఆనందంలో పాల్పంచుకునే అవకాశం మాకు కూడా ఇచ్చినందుకు అన్నకి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకొని
Hari Ongole bulls.
తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నారు. జై జగన్, జై జగన్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జై జగన్.
Hey.